హలో ఎవ్రీవన్, ఈరోజు కాకరకాయ కారం ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కాకరకాయలు నేను ఒక పావు కేజీ 300 గ్రామ్స్ కాకరకాయలు తీసుకున్నాను. వాటిని ఇలా తొక్క తీసేసుకొని పీల్ చేసేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ముక్కలు సన్నగా కోసి పెట్టుకొని అందులో వేసుకొని కొంచెం బాగా వేయించాలి. దోరగా అంటే పకోడీలాగా కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ముక్కలు కూడా అసలు చేదు ఉండవు. కొంతమంది కాకరకాయ కారం అంటారు, కొంతమంది కాకరకాయ పచ్చడి అంటారు. మా సైడ్ అయితే కాకరకాయ పచ్చడి అంటారు. చాలా ఈజీ ప్రాసెస్. అసలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సన్నగా ముక్కలు తరుక్కొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. వేయించుకోండి ఇలాగా. కొంచెం ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే వేరే వాటిలోకి వాడడానికి పనికిరాదు, చేదు వచ్చేస్తుంది ఆయిల్. ఈ దీనికి సరిపడా తర్వాత ఈ ఆయిలే తీసి దాంట్లో వేసేసుకుంటాము ముక్కల్లోకి. అందుకని మీడియం లెవెల్లో తీసుకోండి ఆయిల్. ఇలా బాగా డీప్ ఫ్రై అయ్యాక ఇది అసలు చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది అసలు. ఇలా మొత్తం ముక్కలు ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టుకోండి. దానికి మనం చేయాల్సింది కొంచెం జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతులు వేయించి ఆ పొడిని, దీనికి నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర ఎప్పుడూ ఆ పొడి రెడీగా ఉంటుంది. కాకపోతే దీనికి ఫ్రెష్గా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది.
వెల్లుల్లిపాయలు కూడా ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. డీప్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆ ముక్కల్లో ఉప్పు, పసుపు, కారము, జీలకర్ర మెంతుల పొడి, వెల్లుల్లి ముద్ద, వెల్లుల్లిపాయలు దంచుకొని బాగా మెత్తగా దంచుకొని వేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకుందాం. కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, వెల్లుల్లిపాయ ముద్ద, అంతే అండి. ఇంకేం వేయాల్సిన పని లేదు. మంచి స్మెల్ వస్తుంది అసలు కలుపుతుంటేనే. అవి ముక్కలు వేగిన తర్వాత క్వాంటిటీ తక్కువ అయిపోతుంది, అది డీప్ ఫ్రై అవుతాయి కదా. ఇలా కలుపుకోవాలి అన్ని ముక్కలకు పట్టేలాగా పొడులన్నీ. సాల్ట్ చూసి వేసుకోండి. ఇందాక మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలు వేయించాం కదా, ఆ ఆయిల్ని ఇందులో వేసేసుకోవాలి. ఆహా, మంచి స్మెల్ వస్తుంది. కలుపుతుంటే పక్కింటి వాళ్ళకి కూడా స్మెల్ వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా కమెంట్ చేయండి కింద. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది, 1 or 2 months ఉంటుంది ఇది. సీసాలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చేదు ఉండదు అసలు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.